ఏ ఉరమై ఉరమెనవో ఏ కలభౌచపోయే ఓ ఏమిన కన్య అవే ఏమి కన్య. కన్యను చూసిన కన కమ్మును చూసిన బ్రహ్మకైన బుట్టొక రెమ్మ తెగులు, ముసలవానికి బుట్టొక మొక్క తెగులు, పిల్లవాడికి బుట్టొక పీసురోగము.
ఆ. ఆ.
ఆహా.
అబ్బా ఇంత అందగత్తె దీని పక్క నుండిన త్రిమూడు లోకాలు వెళ్ళినట్టున్నది.
ఆ. ఆ. ఆ.
ఏ ఎంతగా అందగత్తె, ఏ దేవ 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 ఓ నాట్యం చేస్తుంది. అబ్బా మన్మధుడు వేసిన పుష్ప బాణాలకి నిలవలేక ఓ సుందర ఓ మందగమన నా ప్రేమ ఓ శర్వమాడేని ఓ మోహిని కన్యలే.
ఆ. ఆహా. ఆ. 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 ఆ.
అదే రేపన్న పట్టుకుంటే యాడికి పోతాడు కైలాసంలో ఉంటుంది.
ఆహా.
ఎప్పటికైనా జరుగుతుందిగా.
కానీ ఈ అమ్మాయి చూసిన కానించి పరమేశ్వరుడితో నాకు పని లేదు, కానీ తర్వాత చూసుకుంటా అదే అంటారు.
ఆహా ఆ తర్వాత చూసుకుందాం. ఆ ఆ
అది నువ్వు అంటే ఇందాకలా కన్యను చూసిన కనకమ్మను చూసిన బ్రహ్మకైన పుట్టు నిమ్మ తెగులు, ముసలోళ్ళకు పుట్టు ముక్క తెగులు,
ఆహా
ఆ.
పిల్లోళ్ళకు పుట్టు పీసు రకం అన్నట్టు.
ఆహా
అట్లాగనే ఇవాళ కాబట్టి రేపు దొరకదు ఈ అమ్మాయి.
ఆ. దొరుకుద్ది.
ఈ అమ్మాయి కాదు పరమేశ్వరుడు దొరకదు.
పరమేశ్వరుడు దొరుకుతాడు, కానీ నీ వనంలోనే ఉంటా.
ఈ అమ్మాయి దొరకదే, ఈ అమ్మాయి దొరకదు.
ఆ. ఈ అమ్మాయి దొరకదు.
ఎటు పోదు
ఎటు పోతో ఎటు పోతులే
ఆ.
ఎటు పోదులే కానీ కానీ ఈ విధమతోటి నా ప్రేమ తీరమని పైబడి వస్తున్నాడు.
మరుగురే బాతి. ఆ. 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 ఆహా.
ఏ రాజా, ఎవరివి నీవు, నీ పేరేంటి, ఉత్తరమ దక్షిణమా, నీ ఊరి పేరేమి, తూర్పాపురమా, నీ తిథి పూర్వం ఏంటి, అసలు నీ చరిత్ర ఏందో చెప్పమన్నాడు.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆ.
చెప్పమన్నదండి ఈ ఒక మోహిని కన్య.
ఆహా. ఆ.
అప్పుడు నాది సోయది.
ఆ. ఆ. రాజా, నాది ద్వారకా నగరం.
ఆ ఆహా
ఆ?
కానీ ఆ మోహిని కన్యవే, జగన్మోహిని కన్య.
నేను యాదవులమ్మాయిని, నా పేరు చిత్రాంగందుడు, నా పేరు మోహిని కన్యను, జగన్మోహిని.
ఆహా
కానీ నన్ను సూచన కానించి బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు మొత్తం కూడా నన్ను భ్రమించాల్సిందే.
ఆ.
నీ అందం చూసిన వాళ్ళు వాళ్ళు తొలగటానికి వీలు లేదు అని పైబడి వస్తున్నాడండి.
ఆ. ఆహా. ఆహా.
అప్పుడు చూశాడు ఏది కృష్ణుడు.
ఆ. ఆ.
చూశావా పరమేశ్వర, ఇది నిజమా అబద్ధమా?
ఆ. ఆ.
నేను చెప్పేది అని ఏ వాతంలో గబక్కన వరం చెయ్యి జాపి వరం ఇచ్చిన తర్వాత ఎంత బాధపడతావో తెలుసా?
ఆ. ఆ. అప్పుడు ఆహా.
ఏదైనా జరిగేది జరగబోయేది ముందు వెనక ఆలోచన చేసుకుని ఒక మాట ఇవ్వాలి ఎవరికైనా.
ఆ. ఇచ్చేది ఈశ్వరుడు, ఇచ్చేది ఈశ్వరుడు, రాసేది బ్రహ్మ, ఉపాయం చెప్పేది
ఫస్ట్ రాసి అన్నిటికీ ఈయన మహానుభావుడు మేలు.
కృష్ణ పరమాత్ముడు.
అప్పుడు చూచాడండి ఆ ఒక్క మోహిని కన్య.
ఆహా. ఆ. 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 ఆ.
ఏమండి, ఇప్పుడు నా ప్రేమ తీరమని పైపడి వస్తున్నావు, నీ ప్రేమ తీరటానికి ఏది లోటు లేదు.
ఆ. ఆ, ఏమండి ఈ వంతుని నా ఎమ్మిటబడి నేను ఎటు పోతుంటే అటు గోదావరి పోయినా అక్కడ కూడా వస్తున్నావు కదా.
ఆహా నువ్వు భస్మాసురు, నువ్వు బస్ వస్తా వస్తా
ఆ? ఎక్కడ జానకమ్మ గారి ఇంటికి కాడికి పోయినా వస్తున్నావు, ఆ చింత చెట్లు కాడికి వస్తున్నా కానీ వస్తున్నావు కదా.
నువ్వు బాధాడితో పో, నువ్వు అద్దారి, నువ్వు సూర్యుడు పో, చర్లవో నిన్ను మాత్రమో వదలను నేను.
ఆ. ఆహా.
ఏ వీరభద్రనేమే, ఏ నా భయమైన
ఆహా.
మతిహీనుడైపోయాడు అన్నాడు.
ఆ.
భయపడి వచ్చే టయములో చూశాడు బాగా.
ఆ. ఆ.
కృష్ణ పరమాత్ముడు మోహిని వేషములో ఉండి మోహిని వేషములో ఉండి ఆగు, నువ్వు ఈ విధంగా వస్తున్నావు, ఇదిగో కోనేరు ఉన్నది, ఈ కోనేరులోకి వెళ్ళి మీరు రాక్షస వాళ్ళు మొత్తం స్నానం చేసి నువ్వు రా, నీ ప్రేమ తీరుస్తానన్నది జగన్మోహిని కన్య.
ఏమి లేదబ్బాయి, నేను ఆ. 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 ఆహా.
ఎంతనే నూరు యొక్క ఆ ఒక నీళ్ళు ఏడు నిలువతులు బావి కొన్ని మెట్ల వరకు తొలుగుతున్నాయండి నీళ్లు.
ఆ. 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 ఆహా.
ఒక పాదం పెట్టాడు భస్మాసురుడు, రెండో ఒక మెట్టుకు పోయింది, రెండో మెట్టు మీద పాదం పెట్టాడు, మూడో మెట్టుకు నీళ్ళు వెళ్ళిపోతున్నాయి.
ఆ. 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 ఆ.
ఈ మొత్తం కూడా ఎక్కడ కూడా చివరి లాస్ట్ లో కాసిన ముండయండి నీళ్లు బావిలో.
ఆహా. ఆ. ఆ.
అబ్బా అన్నాడు గబగబ అటొక దోషుడు ఇటొక దోషుడు పోసుకొని నా ప్రేమ తీరవమని భస్మాసురుడైనా ఏ బయలుదేరినాడు.
ఆ. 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 ఆహా. ఆ.
ఏ భస్మాసురుడు, ఏ కామక్రోధంలోను అదే నా ప్రేమ తీరమని పరిపరి విధంలో కూడా భయపడి వస్తున్నాడండి.
ఆహా.
రాజాగ, కంఠస్థానం వరకు చేశావు నువ్వు, కంఠస్థానం చేశావు, శిరస్థానం
ఆ. ఏంటి? ఆ. ఆ.
తలస్నానం.
ముఖ్యం.
ఆ.
నీ శిరస్సు పైన నీళ్లు పోసుకొని శిరస్నానం చేస్తే నీ యొక్క ప్రేమ తీరుస్థానం అని బావి దరిపైన కొలువు తీరిందండి
ఆ. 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 ఆహా.
జగన్మోహిని.
జగన్మోహిని కన్య.
ఆ.
ఆ ఒక్క పరమేశ్వరుడు ఇచ్చిన వరం మర్చిపోయాడు చూడండి.
ఆ.
ఆడ మనిషిని చూసిన చూడటంతోని ఎంతనే భస్మాసురుడు ఆ ఒక్క నీళ్ల కాడికి వచ్చి పాపాపుణ్యం తెలియకుండా ఇచ్చిన వరము మర్చిపోయి రెండు దోశల నీళ్లు తీసుకొని అట్ట శిరస పైన తలదల్లినాడు.
ఆ. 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 ఆహా. ఆ. ఆహా.
ఏ దక్షిణమాడే ఓ బుడదయ్యినాడు. ఏ భస్మాసురుడు, ఏ ఇలబిల్ల దొంగలు, ఓ విడిసరిదేమి, ఏ బొరగొండ తీరు, అరే బోరుగుండ తీరుగా విలవిల తన్నుకొని మాడి భస్మైపోయాడు భస్మాసురుడు.
ఓహో, ఇంత చరిత్ర జరిగిందా రాజు?
ఇంత చరిత్ర ఉన్నదే, నిన్ను కృష్ణుడు కాపాడలేదని కాలు దివి కయ్యమాడి యుద్ధానికి పోతావా?
ఆ. ఆ. ఏమయ్యా ఏమయ్యో?
శాపం చెప్పు.
ఓయ్.
సరే అబ్బాయి, ఒక ఊళ్ళో ఒక గ్రామంలో ఒక ఆది మొగుడు మొగుడు పెళ్ళరా.
ఎంతమంది ఉంటారు రడ్డాలోడా?
అయితే.
అది పెట్టారు శాపం. కూలింగ్ నీళ్ళు ఇస్తున్నారు, కూలింగ్ నీళ్ళు.
అంటే మెరుగుద్దాం.